Hi viewers, welcome to K M Cine Talks. Super star Mahesh Babu fans అందరికీ కూడా ఒక భారీ గుడ్ న్యూస్. ఒక రకంగా చెప్పాలనంటే గుడ్ న్యూస్ కంటే కూడా షాక్ అవుతారని చెప్పొచ్చు. ఎందుకు అనంటే ఇప్పటి వరకు కూడా మహేష్ బాబు ఇరవై ఎనిమిది సినిమాలు చేశారు. ఏ సినిమాలో చూసుకున్నా కానీ మహేష్ బాబు గారు తన గ్లామర్తో కానీ, తన లుక్స్తో కానీ, తన అందచందాలతో ప్రతి అభిమానిని కూడా అలరింపజేసేవారు. కానీ చాలా సినిమాల్లో మహేష్ బాబు ఎక్కడా కూడా రూట్లెస్ లుక్ అనేది, బిహేవియర్ అనేది ఎక్కడా లేదు. ఒక రకంగా చెప్పాలంటే మహేష్ బాబు డ్రెస్ సెన్స్ అనేది, బిహేవియర్ అనేది, బాడీ లాంగ్వేజ్ అనేది ఎక్కడా కూడా రూత్లెస్గా ఉండేది కాదు. కానీ ముఖ్యంగా గతంలో చూసుకుంటే చాలా సినిమాల్లో కూడా మహేష్ బాబు గారు కనీసం ఎక్కడా కూడా కీలకంగా చూసుకుంటే పంచకట్టు కానీ, లేదనంటే నార్మల్ ఒక మాస్ ఆ డ్రెస్ కోడ్ కానీ ఇటువంటివి ఏమీ లేవు. కానీ గతంలో మహేష్ బాబు గారు శ్రీమంతుడు సినిమాలో లుంగీ కట్టుకోవడం, ఆ లుంగీ కూడా పైకెత్తి కట్టుకోవడం అనేది చాలా సెన్సేషన్ కింద మారింది. అయితే ఆ తర్వాత గుంటూరు కారంలో కూడా మహేష్ బాబు కొంత ఊర మాస్ కింద షర్ట్ ఎలాగా కాలర్ ఎగరేసుకునే విధంగా, కొంత బాడీ చెస్ట్ కనిపించే విధంగా మహేష్ బాబు గారి డ్రెస్ కోడ్ అనేది ఉండేది. కానీ ఇప్పుడు రాబోయే సినిమా అంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాకి, అంటే రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ రాబోతున్న ఒక సరికొత్త సినిమా ఏదైతే ఉందో, ఈ సినిమాలో మహేష్ బాబు గారు చాలా కొత్త డ్రెస్ కోడ్ అనేది ముఖ్యంగా చూసుకుంటే చాలా రూత్లెస్గా ఉండే విధంగా తెలుస్తుంది. అసలు ఫ్యాన్స్ అందరూ కూడా మహేష్ బాబులో కూడా ఎంత టాలెంట్ ఉందా అనిపిస్తుంది. ఎందుకంటే మహేష్ బాబు గారు ఎంత గ్లామరస్గా ఉంటారనేది అందరికీ తెలుసు. కనీసం ఆయన ఎప్పుడూ కూడా షర్టు విప్పి ఏ సినిమాలో కూడా యాక్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఆయన ఒక యాక్షన్ సీక్వెన్స్ సీన్లో ప్రత్యేకించి కూడా ఒక మాస్ ఫైట్లో ఆయన షర్టు లేకుండా తన సిక్స్ ప్యాక్ బాడీ చూపిస్తూ ఫైట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా ఇరవై ఎనిమిది సినిమాల్లో ఎక్కడ కూడా మహేష్ బాబు చొక్కా అనేది తీయడం లేదు, ఎక్కడా కూడా తన బాడీని ఎక్స్పోజ్ చేయలేదు. అంటే ఇప్పుడు వరకు మనం చూసాం వేరే వేరే హీరోలు కానీ, అంటే మనకి రాజమౌళితో ఎవరు సినిమా చేసినా కానీ ఖచ్చితంగా తన బాడీ బలంగా చూపించాలి, లేదంటే చెస్ట్ బలంగా చూపించాలి. ఉదాహరణకు చూసుకుంటే మనకి బాహుబలిలో ముఖ్యంగా బల్లాల దేవుడు కానీ, ముఖ్యంగా బాహుబలి కానీ వీళ్ళిద్దరూ కూడా బాడీ చూపించారు. ఇటువైపు మనకి త్రిబుల్ ఆర్లో చూసుకుంటే మనకి రామ్ చరణ్ బాడీ అనేది ఏ విధంగా ఉంది అనేటట్టు చూపించడం జరిగింది. మరి అటువంటి రాజమౌళి సినిమాలో ఇప్పుడు రోజు రోజుకి కూడా రాజమౌళి క్రేజ్ అనేది ఒక పీక్ స్టేజ్లో ఉంది. ఇటువైపు స్టార్ హీరోల్లో ఒక గ్లామరస్ హీరో ఎవరైనా ఉన్నారంటే అది మహేష్ బాబు గారు. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక అడ్వెంచర్ సినిమా అనేది, అది కూడా హాలీవుడ్ రేంజ్లో తీయబోతున్న సినిమాలో మహేష్ బాబు గారు షర్ట్ లేకుండా ఫైట్ చేస్తారని చెప్పి ఒక న్యూస్ అయితే ఇప్పుడు మూవీ టీం నుంచి బయటికి రిలీజ్ అయింది. ఈ సినిమా అనేది రెండు వేల ఇరవై ఏడు మార్చికి విడుదల చేయబోతున్నట్టు డైరెక్టర్ రాజమౌళి అయితే సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే కూడా షూటింగ్ అనేది శరవేగంగా జరగడం జరుగుతుంది. ముఖ్యంగా హాలీవుడ్ రేంజ్ లో విఎఫ్ఎక్స్ కానీ, విజువలైజేషన్ కానీ, ముఖ్యంగా వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, మ్యూజిక్ కానీ అన్ని విధాలుగా కూడా పర్ఫెక్ట్ గా ఉండే విధంగా దానితో పాటు ఇప్పటి వరకు కూడా మహేష్ బాబుకి ఉన్న గ్లామరస్ లుక్ ఏదైతే ఉందో, అంటే అందం ఏదైతే ఉందో దానికి తగ్గగా తన బాడీని కూడా, తనకి ఏదైతే సిక్స్ ప్యాక్ బాడీ కానీ ముఖ్యంగా మజిల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేసే విధంగా షర్టు లేకుండా ఒక మంచి ఫైటింగ్ అయితే జరుగుద్ది. ఈ ఫైటే చాలా కీలకమైనట్టు కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా మహేష్ బాబు ఎన్ని సినిమాలు అయితే చేశారో ఎన్ని సినిమాల్లో కూడా ఒక్క సినిమాలో కూడా కనీసం తను రూత్లెస్గా ఉండే విధంగా షర్టు లేకుండా కానీ ఇంకోటో ఇంకోటో లేకపోతే చిరిగిన బట్టలతో ఉండే విధంగా కానీ ఎక్కడా కూడా తను యాక్ట్ చేయలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఇప్పుడు షర్ట్ లేకుండా తన బాడీ అంతా కూడా చూపించే విధంగా ఈ సినిమా అయితే చేయబోతున్నారు. కానీ మహేష్ బాబు గారి బాడీ గతంలో ఎప్పటి నుంచో కూడా ఆయన ఫిట్నెస్ మెయింటైన్ చేయడం, ఆయన ఎప్పటి నుంచో కూడా జిమ్ చేయడం అనేది జరుగుద్ది. కానీ ఈ సినిమాకి ఇంకా రెండింతలు కష్టపడడం జరుగుతుంది. మరి ఆయన కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ముఖ్యంగా డైరెక్టర్ రాజమౌళి ఇస్తారా లేదనేది మనం సినిమా కోసం అయితే ఇటు మహేష్ బాబు ఫ్యాన్సే కానీ రాజమౌళి ఫ్యాన్స్ కానీ ముఖ్యంగా సినీ ప్రేక్షకులు అందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. ఈ సినిమాతో రికార్డులు కొల్లగొడుతూ ఇప్పటి వరకు ఉన్న రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా కొల్లగొడతామని చెప్పి చాలా బలంగా రాజమౌళి అయితే చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మహేష్ బాబు అభిమానులు కూడా కాలర్ ఎగరేసుకునే విధంగా ఉంటుంది. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది సినిమాలు రిలీజ్ అయితే ఈ సినిమా వాటన్నిటికంటే ఒక ఎత్తు ఎక్కువ ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్నారు. ఏది ఏమైనా సరే మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్. ఇప్పటి వరకు కూడా మహేష్ బాబు గారు షర్టు లేకుండా ఫైట్ చేయడం అనేది ఇదే మొదటిసారి. గతంలో శ్రీమంతుడి సినిమాలో కేవలం లుంగి కట్టారు, లుంగి పైకెత్తి కట్టుకున్నారు తప్పితే ఎక్కడా కూడా ఇటువంటి డ్రెస్ కోడ్ అనేది మెయింటైన్ చేయలేదు. కానీ తాజాగా ఈ అప్డేట్ అనేది చాలా కీలకంగా ఉంది. ప్రతి ఒక్క అభిమాని కూడా S S M B twenty nine గురించి ఎదురు చూపులు చూస్తున్నారు. మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా S S M B twenty nine ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా మహేష్ బాబు యాక్షన్ సీన్స్ అనేవి ఎలా ఉంటాయి, ఈ సినిమా రికార్డులు ఎలా బద్దలు కొడుతుంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.